హలో అండి. ఈరోజు వ్లాగ్ అయితే ఏంటంటే నేను పెళ్ళికి వెళ్ళే ముందు ఇచ్చారు ఈ శారీ వచ్చేసి వాళ్ళ పిల్లలకి లంగా బ్లౌజెస్ కుట్టమని రెండు. అయితే ఇది పట్టు శారీ అనమాట. మనకి కొంచెం అప్పట్లో బాగా కొంచెం పాతకాలం నాటి శారీ, మరీ అంత ట్రెండింగ్ ఏం కాదు. అయితే ఓల్డ్ శారీతోని కొంచెం అది బాగుంది, కాకపోతే కొంచెం డ్యామేజ్ వచ్చింది. అందుకనేసి సో పట్టు లంగా కుట్టండి అనేసి ఇచ్చారు. అయితే నేను దీన్ని ఫస్ట్ ఏం చేశానంటే పళ్ళు పాటు ఉంటుంది కదా, పళ్ళు పాటు కొంచెం డిఫరెంట్గా వచ్చింది. అందుకనేసి పళ్ళు పాటును కట్ చేసుకున్నాను. పళ్ళు పాటు కట్ చేసుకున్న తర్వాత మిగిలింది హాఫ్ హాఫ్ చేశాను. మిగిలిన క్లాత్ మొత్తం హాఫ్ హాఫ్ చేశాను. హాఫ్ హాఫ్ చేసిన తర్వాత ఒక దాంట్లో లంగా బ్లౌజు, ఇంకో దాంట్లో లంగా బ్లౌజు కరెక్ట్గా సెట్ అయ్యేలా రెండు పార్ట్స్ తీసుకున్నాను. సో ఆ రెండు పార్ట్స్తో లంగా కుట్టాను. అంటే బాడీ లంగా కాదు, నార్మల్ లంగా. అలాగే బ్లౌజు, బుట్ట, హ్యాండ్స్. సో బ్లౌజ్కి ఏదైనా కొంచెం డిజైన్ వేయాలనిపించింది నాకు. అయితే ఇప్పుడు ఈ పళ్ళు పాటు కట్ చేశాను కదా, దీన్ని దేనికైనా యూజ్ చేద్దాం అనేసి బ్లౌజ్కి అయితే ఫ్రంట్ వేసానండి. చాలా బాగుంది. అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం అప్పుడప్పుడు కొత్తగా ట్రై చేస్తుంటే బాగుంటుంది కదా. సో ఇలా రెండింటిని డివైడ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసేసాను. ఫైనలీ ఇది పెద్ద పాపది, అంటే 10 ఇయర్స్ పాపకి, 6 ఇయర్స్ పాపకి అయితే కుట్టాను. ఓన్లీ లంగా ఇది, దీనిపైకి బ్లౌజు. సో బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇలా వేసేసాను అనమాట. పళ్ళు పాటు వచ్చేసి ఫ్రంట్ సైడ్లో, ఇక కింద మొత్తం పట్టి ఉంటుందిగా బార్డర్ శారీది, అది మొత్తం కుచ్చులు పెట్టేశాను. సో బ్యాక్ వచ్చేసి ఉక్సులు కాజాలు వేసేసాను. బుట్ట హ్యాండ్స్ అండి, చాలా బాగుంది అసలు పట్టు లంగా. పిల్లలకి ఇలా వేస్తే కనుక చూడ్డానికి సూపర్గా సెట్ అవుతుంది. సో ఇది పెద్ద పాపది. ఇంకోటి చిన్న పాపది కూడా సేమ్ స్టిచ్ చేశాను. ఇది చిన్న లంగా అనమాట. చిన్న లంగా, దీనికి డోరీస్ పెట్టాను కట్టుకోవడానికి. ఇక బ్లౌజ్ కూడా సేమ్ పెద్ద పాపకి ఎలా కుట్టానో చిన్న పాప కూడా అలానే కుట్టాను. కింద కుచ్చులు పెట్టేశాను. సేమ్ యాజ్ టీజ్గా ఇద్దరికి ఒకేలా కుట్టాను. ఎందుకంటే పిల్లలు చెప్పలేం కదా, సో తనకు అలా ఉంది, నాకు ఇలా ఉంది అనుకుంటారు. అందుకనేసి సేమ్ యాజ్ టీజ్గా రెండు సేమ్ కుట్టేశాను. ఫైనలీ శారీతోని లంగా బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. సో నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో ఇదనమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి.